Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ముకుంద సరోగసి ద్వారా ఏ ఆడపిల్లైనా పెళ్లి కాకుండా ముందుకు వచ్చి తల్లి అవుతుందా చెప్పండి ఆంటీ. నేను ఒక అనాథని, ఇంటికి వచ్చాను, కానీ నా మీద ఇటువంటి నిందలు వేస్తుంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. ఇంకా కృష్ణ, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి గారు కదా, ఆ వంకతో మురారి గారు పూర్తిగా నాకు సొంతమైపోతే తన జీవితం నాశనమైపోతుందని మురారి గారిని తన వైపుకు తిప్పుకోవటం కోసం ఇన్ని అబద్ధాలు ఆడుతుంది. కావాల్సి వస్తే తను ఎక్కడో సరోగసి చేయించిందంటుంది కదా, ఆ హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ల ద్వారా నిజం తెలుసుకుందామని చెప్పేసి అందరూ కట్టకట్టుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే కృష్ణ, డాక్టర్ గారు నేను సరోగసి మదర్ ఎవరంటే మీరు చెప్పకోకుండా చాలా సీక్రెట్గా ఉంచారు కదా, ఆ సరోగసి మదర్ ముకుందే అని చెప్పండి. నాకు నా మురారి మురారి గారికి పుట్టబోయే బిడ్డ ఈ ముకుంద కడుపులో పెరుగుతుందని చెప్పండి అని చెప్పేసి కృష్ణ డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే, ఏంటమ్మా నీ పేరు ముకుందనా మీరానా? అసలు నువ్వు మా హాస్పిటల్కి రావడమే ఫస్ట్ టైం, అయినా ఎవరికి పడితే వాళ్ళకి మేము సరోగసి చేసేటట్టు కనిపిస్తున్నామా కృష్ణ? ఎవరో ఇప్పుడు దాకా చూడని ఒక అమ్మాయిని తీసుకుని వచ్చి మా సరోగసి పేషెంట్ అంటావేంటి అని డాక్టర్ కూడా ప్లేట్ అయితే రివర్స్ చేసేస్తారు. ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అని అనగానే, ఓ గుర్తొచ్చింది కృష్ణ, నువ్వు మీ వాళ్ళు ఎప్పుడైనా అడిగితే అబద్ధం చెప్పమని అన్నావు కదా, అయ్యో నేను మర్చిపోయాను కృష్ణ అని చెప్పేసి డాక్టర్ గారు మరో నాటకం ఆడతారు. అయితే ఇక వెంటనే కోపంతో రగిలిపోతూ భవానీదేవి మురారి వస్తేనే అంతా తేలుతాయని ఇంటికైతే వెళ్ళిపోతుంది. ముమ్మాటికి నా బిడ్డే అని చెప్పేసి కృష్ణ బలంగా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇదిలా ఉండంగా ముకుంద లగేజ్ అంతా సర్దుకొని నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నానని చెప్పంగానే ఇక వెంటనే ఎక్కడికి వెళ్ళిపోతావు, ఎవరి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతావు, నీకెవడిచ్చాడు ఆ హక్కు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కన్న తల్లిని నేను. అసలు ఇప్పుడు దాకా కడుపులో బిడ్డ తండ్రి మా ఏసీపీ సారా అన్నది కాదు పంచాయతీ, కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లివి నువ్వా నేనా అన్నదే పంచాయతీ. చూడు, నువ్వు మామూలు దానివైతే ఈ పాటికి నిన్నే తన్ని తరిమి కొట్టేదాన్ని, కానీ నీ కడుపు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిని నేను, సో అందుకోసమే ఉంచుతున్నాను. నా భర్త తిరిగి వచ్చేదాకా నువ్వు పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నావనుకో నా చేతుల్లో నువ్వు సస్తావు అని చెప్పేసి కృష్ణ చాలా కోపంతో ముకుందను గట్టిగా పట్టుకొని మెడ మీద గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దెబ్బకి ముకుంద అన్ని సర్దుకొని లోపలకైతే వెళ్ళిపోతుంది. ఇదంతా అయిన తర్వాత ఇక ఎవరి రూముల్లో వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు, మురారి తప్పు చేయకపోతే కనబడుకోకుండా ఎందుకు వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి అటు కృష్ణ ఇటు రేవతి భవానీదేవి అందరికీ కూడా ఈ అనుమానం అనేదే వస్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కృష్ణ ఇక ముకుందకు పాలు పాలైతే తీసుకుని వచ్చి ఇస్తూ ఉంటుంది. చూడు, నీ మీద నాకు కోపమేమీ లేదు, అయినా కూడా నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి, ముందు అవన్నీ మనసులో పెట్టుకోకుండా పాలు తాగు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అయినా నా భర్తకు కనిపించుకోకపోవటానికి వంద రీజన్స్ ఉంటుంటాయిలే అని చెప్పేసి అనగానే అప్పుడు రేవతి అంటూ ఉంటుంది, ఏంటే కృష్ణ అంటే ఏంటి ఇండైరెక్ట్గా ఇందా నుంచి మాట్లాడుతున్నావు అంటే మురారి ఎక్కడున్నా కూడా తెలిసి మేము సైలెంట్గా ఉండి నిన్ను బాధ పెట్టి ఇబ్బంది పెడుతున్నామంటావా అని అనగానే, ఏమో అత్తయ్య, మామూలుగా అయితే పెద్దత్తయ్యకి మురారి సార్ అంటే ప్రాణం కదా, మరి తన ప్రాణం కనిపించుకోకుండా పోతే ఇంత సైలెంట్గా ఎందుకున్నారు? అన్నీ తన చేతుల మీదే జరుగుతున్నాయేమో, మురారి సార్ కూడా ఏసీపీ సార్ కూడా తన దగ్గరే ఉన్నారేమో అని చెప్పేసేసి కృష్ణ భవానీని రెచ్చగొడుతుంది. ఒక్కసారిగా భవానీ ఒక్కసారిగా కృష్ణ మీదకు లేచి, ఏ కృష్ణ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మురారి ఎక్కడున్నాడో తెలిసి కూడా చెప్పనంత నీచపు స్థితిలో ఉన్నాననుకుంటున్నావా నిన్ను అని చెప్పేసేసి చంప చెల్లుమనిపిస్తూ ఒక్కసారిగా చేతినైతే దించేస్తుంది. నాకు కూడా ఇదే ఆవేశం కావాలి పెద్దత్తయ్య, మీరు సైలెంట్గా ఉంటే అక్కడ ఏసీపీ సార్ ఎక్కడ ఎలా ఉన్నారో తెలీదు, మిమ్మల్ని రెచ్చగొట్టాని అనుకోండి మీరు మరింత ప్రయత్నాలు చేస్తారు, అప్పుడు నా ఏసీపీ సారు సేఫ్గా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు ఈ ముకుందాన్ని మేము నిజస్వరూపాన్ని బయట పెట్టడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసేసి కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే కృష్ణ భవానీదేవితో, అవునా మీకు తెలియపోతే ఒకే ఒక రోజు టైం ఇస్తాను, నా ఏసీపీ సార్ని నా ముందు నుంచో పెట్టండి అని చెప్పేసి అంటూ ఉంటుంది కృష్ణ. ఏంటి ఏసీపీ సార్ని నుంచో పెడితే ఒకవేళ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మురారి గారయ్యి తల్లిని నేను అయితే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి నువ్వు రెడీనా కృష్ణ అని అనగానే ఆ రెడీ అని చెప్పేసి కృష్ణ కూడా ఛాలెంజ్ అయితే చేస్తుంది. ఇక వెంటనే చాలు ఆపండి ఈ ఛాలెంజ్లు, దీని అంతటికీ సమస్యకు పరిష్కారం మురారినే, వాడు ఎక్కడున్నా ఒక్క రోజులో వచ్చేటట్టు నేను చేస్తాను అని చెప్పేసి భవానీదేవి మిగతా పోలీస్ ఆఫీసర్స్ అందరికీ ఎంక్వైరీ చేసి ఇక తనకి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆచూకీ తెలియాలని చెప్పేసేసి పోలీసులను మరింత టీంని పెంచి మురారిని వెతికించటంలో పనిలో పడమని చెప్పేసి అంటుంది. అప్పుడు కృష్ణ, అమ్మయ్య ఏసీపీ సార్ ఎక్కడున్నారో ఏంటో, ఎక్కడున్నారు ఏసీపీ సార్, ఏమైపోయారు ఏసీపీ సార్, ఈ తింగరదాన్ని ఒక ఒంటరిగా వదిలేసేసి మీకు ఎలా వెళ్ళిపోవాలనిపించింది ఏసీపీ సార్ అని చెప్పేసేసి కృష్ణ బాధపడుతూ ఉంటుంది. ఇలా కృష్ణ బాధపడుతూ ఉండగా ఒక్కసారిగా మన మురారికి చేతులు అయితే కట్టేసి కాళ్ళు కట్టేసి ఒక పాడుపడ్డ ఇంట్లో అయితే ఉంటారు. అదే సమయంలో ముకు మన మురారి ఎదురుగా దేవైతే వచ్చి నుంచుంటాడు. ఏంటి నేను ఇంకా నీ కుటుంబం నుంచి వదిలి వెళ్ళటం లేదు అనుకుంటున్నావా? చూడు మురారి, నిన్నేమో నా చెల్లెలు పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తుంది. జీవితం అనేది ఒకే ఒకటి ఉంటుంది. ఆ జీవితంలోనే ఫుల్గా సంతోషంగా ఉండాలి. నువ్వు కృష్ణతోటి ఆనందంగా ఉంటానంటే నా చెల్లెలు చూస్తూ ఊరుకోదు. కాబట్టి ఇప్పుడు ఎలాగో నువ్వు తండ్రివి కాబోతున్నావు, నా చెల్లెలు తల్లి కూడా కాబోతుంది. మీరిద్దరూ కూడా ఇక తల్లిదండ్రులు కాబోతున్నప్పుడు నా చెల్లెలి మెడలో మూడు ముళ్ళు ఎందుకు వేయలేకపోతున్నావు? ఆ ఒక్క పని కూడా కానిచ్చేసావనుకో, కృష్ణ తన పని తాను చూసుకుంటుంది అని చెప్పేసేసి దేవైతే నేను ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మాత్రమే రిక్వెస్ట్ చేస్తాను. నాలుగో రోజు పొరపాటును కూడా రిక్వెస్ట్ చేయను. నీ కాలు ఇరక్కొట్టైనా సరే నా చెల్లెలతో నీకు మూడు ముళ్ళు వేయించేసి రూమ్లో అయినా కూర్చోపెడతాను, జాగ్రత్త అని చెప్పేసి అనగానే, నువ్వు ఏదైనా చేసుకో, నా జన్మలో ఎవరూ కూడా నా భార్య స్థానాన్ని భర్తీ చేయలేరు. ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా నా భార్య కృష్ణే. కృష్ణ తప్ప మరి ఎవరిని నేను ఊహించుకోను, నా జీవితంలోకి రాలేరు కూడా అని చెప్పేసి అనగానే లాభం లేదు, ఆ పిచ్చిది ఇంకా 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 అనుకుంటుంది. దాన్ని తీసుకొని వచ్చేసేసి నీతో బలవంతంగా తాళి కట్టించి తీరాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక మొత్తానికి ప్లాన్ సక్సెస్ అవటం లేదని చెప్పేసేసి దేవ్ ఏం చేస్తాడు, ముకుందకు ఫోన్ చేసి, వీడు మాటలతో వినటం లేదే, నీకు ఒకే ఒక్క పని ఏంటో చెప్పమంటావా? నీకు పెళ్ళి కావాలి కదా, వాడు నీ మెడలో మూడు ముళ్ళు వేయాలి, ఆ సాక్ష్యం మనకి కావాలి. అలా అయితే నువ్వు ఇంకో గంటలో ఎవరికి అనుమానం రాకోకుండా నేను చెప్పిన ప్లేస్కి వచ్చేసేయ్, సరేనా అని చెప్పేసి అనగానే, సరే అయితే చివరాఖరకు ఇదే ఒకే ఒక అస్త్రం, మురారిని నా సొంతం చేసుకోవటం కోసం. నేనే నిజమైన ముకుందనని తెలిస్తే దెబ్బకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడే నా మెడ పట్టుకొని గెంటేస్తారు. అదే మురారితో మూడు ముళ్ళు వేయించేసుకున్న తర్వాత నేను మీరాని అయినా పర్వాలేదు, నేనే ముకుందని తెలిసినా ఎవరు నన్ను ఏమీ చేయలేర్రా. సరే అయితే ఇంకో గంటలో బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి ముకుంద ఫోన్ని పెట్టేస్తుంది. అయితే ఈ మాటలన్నీ కృష్ణ అయితే వినేస్తుంది. కృష్ణ విన్న తర్వాత అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసేసి ఈ ముకుంద ఎక్కడికో వెళ్తుంది, అక్కడికి నేను కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఇక ముకుందని అయితే ఫాలో అవుతూ కృష్ణ కూడా వెళ్తూ ఉంటుంది. అయితే అప్పుడు దేవ్, ఏ మన ప్లాన్ సక్సెస్ అయిందా, నీ వెనకాతలే కృష్ణ ఫాలో అవుతూ వస్తుందా అని అనగానే, నువ్వు భలే క్యాచ్ చేసావురా, నీకు ఇవన్నీ ఎలా తెలిసిపోతాయిరా, నిజంగానే కృష్ణ నన్ను ఫాలో అవుతూ వస్తుందిరా అని అనగానే, రాని రాని రౌడీలు కిడ్నాప్ చేయడాలు ఇవన్నీ కాకుండా తానే డైరెక్ట్గా వస్తుంది కదా, నేను ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పేసి అయితే ముకుందతోటి అంటూ ఉంటాడు. ముకుంద వెళ్ళిన ప్లేస్కి మన కృష్ణ కూడా వెళ్తూ ఉంటుంది కదా. ఇలా కృష్ణ వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అంటే, పెద్దమ్మ పెద్దమ్మ ముకుంద ఒంటరిగా బయటకు వెళ్ళింది, కృష్ణ కూడా వెనకాతలే ఫాలో అవుతూ వెళ్ళింది. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో ఏం జరుగుతుందో తలుచుకుంటుంటేనే చాలా టెన్షన్గా ఉంది పెద్దమ్మ, మనం కూడా వెళ్దాం పెద్దమ్మ అని అనగానే సరే అయితే పదరా అని చెప్పేసేసి మధుకర్ భవానీదేవి ఇద్దరు కూడా కార్లో స్పీడ్గా వెళ్తూ ఉంటారు. అయితే ఇక వెంటనే దేవ్ కృష్ణ రాగానే, రా కృష్ణ రా, నిన్ను కిడ్నాప్ చేసే పని లేకోకుండా నీ అంతట నువ్వే భలే నడుచుకుంటూ వచ్చేసావే అని చెప్పేసేసి కృష్ణని మురారి ఎదురుగా కూర్చోపెట్టి కట్టేస్తారు. తర్వాత ముకుందని మురారి పక్కనైతే కూర్చోపెడతారు. అప్పుడు దేవ్ వచ్చేసి మురారికి తాలిబొట్టు ఇచ్చి, చూడు నేను మంత్రాలు చదవను, మూడే మూడు లెక్క పెడతాను. ఈ మూడు లెక్క పెట్టే లోపల నా చెల్లెలి మెడలో నువ్వు కట్టిన మాంగళ్యం ఉందా ఉంది, లేకపోతే ఇక్కడ నీ పెళ్ళం చావు తథ్యం అని చెప్పేసేసి కృష్ణ తల మీద గన్ని పెట్టి, కృష్ణ ప్రాణాలతో ఉండకూడదు అంటే నువ్వు తాలిబొట్టు కట్టక్కర్లేదు అని చెప్పేసేసి ఈ రకంగా కృష్ణను బ్లాక్మెయిల్ చేస్తూ కృష్ణను ఎదురుగా పెట్టి పాయింట్లో గన్ పెట్టి మురారి చేతికి తాళి ఇచ్చి ముకుందకు తాళి కట్టమని చెప్తూ ఉంటారు. ఇక ఏసీపీ సార్ ఏసీపీ సార్ అని అంటూ ఉంటుంది కృష్ణ. ఇక వెంటనే అప్పుడు మురారి, ఏం చేయమంటావు కృష్ణ, నాకు నా నా ప్రాణం ఇంపార్టెంటు, నువ్వు లేకపోతే నేను ఉండలేను కృష్ణ, తాళి కట్టేసినంత మాత్రాన నా భార్య అయిపోయి నా జీవితంలోకి రాలేదు. మనసులో నిజమైన స్వచ్ఛమైన మనసా వాచా ప్రేమించే ప్రేమ ఉండాలి, అది కేవలం నీకు నాకు మధ్యనే ఉంటుంది కృష్ణ. నీ ప్రాణాలు నిలబెట్టుకోవటం కోసమే నేను ముకుంద మెడలో తాళిబొట్టు కడుతున్నాను అని చెప్పేసేసి మురారి ముకుంద మెడలో తాళిబొట్టు కడుతూ ఉంటే కట్టు కట్టు త్వరగా కట్టు అని చెప్పేసేసి దేవి ఇటు పక్క కృష్ణను బ్లాక్మెయిల్ చేస్తూ మరో పక్క రౌడీలు మన మురారిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆ ఇంట్లోకి, పాడుపడ్డ ఇంట్లోకి భవానీదేవి షూట్ చేస్తూ ఎంట్రీ ఇస్తుంది. ఒక్కసారిగా షూట్ చేసేసింది కృష్ణకినేమోనని మురారి షాక్ అయిపోతాడు. కానీ మరి గన్ సౌండ్ బుల్లెట్ సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందా అంటే భవానీదేవి దగ్గర నుంచి వచ్చింది. ఒక్కసారిగా భవానీదేవి దగ్గర నుంచి రావటంతో మన ముకుంద షాక్ అయిపోతుంది, దేవ్ కూడా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ముకుందని చూసి బలవంతంగా తాళి కట్టించుకునే అంత పరిస్థితి ఏమొచ్చింది అని అనగానే అప్పుడు ఇక వెంటనే మన కృష్ణ చెప్తూ ఉంటుంది, తను బలవంతంగా తాళి కట్టించుకుంటుందంటే మనం అప్పుడే అర్థం చేసుకోవాలి కదా అత్తయ్య, మరో అమ్మాయి అయితే అలా తాళి కట్టించుకోదు, తను ముకుంద కాబట్టే బలవంతంగా నా మొగుడు చేత తాళి కట్టించుకుంటుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా భవానీదేవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ అని అనగానే మనందరం అనుకున్నట్టు ముకుంద చనిపోలేదు అత్తయ్య, ముకుంద బ్రతికే మీరా రూపంలో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మళ్ళీ ఏసీపీ సార్ని దక్కించుకోవటం కోసం ఒకటికి వంద ప్లాన్లు వేసుకొని చాలా గట్టిగా ఆలోచించుకొని ఈసారి ఇంట్లోకి అడుగుపెట్టింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పటికే భవానీదేవి పోలీసులకు ఫిర్యాదు చేయటంతో ఇక దేవ్ చంప పగల కొడుతుంది భవానీదేవి. ఛీ, దగ్గరుండి చెల్లెలకు బుద్ధి చెప్పాల్సింది పోయి నువ్వు ఎన్ని తప్పులు చేస్తావురా? ఒకసారి ఇలానే తప్పులు చేసావు. నీకు నీ చెల్లెలకి మా కుటుంబం మీద పగ సాధించడం తప్ప మరొక పని లేదా? ఇక నువ్వు జీవితంలో బయటకు రాలేవు, వెళ్ళు లోపలికి అని చెప్పేసి పోలీసులకు అప్పచెప్తుంది. ఇక వెంటనే భవానీదేవి ముకుంద చంప పగల కొట్టి, నువ్వు ముకుందవని తెలిస్తే నీ ముఖం మీదే ఉమ్ము వేసి నిన్ను ఇంటి నుంచి గెంటేసే వాళ్ళం ఎప్పుడో. కానీ నువ్వు చాలా తెలివితేటలతో ఆలోచించావు. కానీ ఇప్పుడు ఒకే ఒక విషయం, ఇంకా ఇంకా కృష్ణతోటి పోరాడి మురారిని సొంతం చేసుకోవాలనుకుంటున్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్ నీకే వదిలేస్తున్నాను. ఇంకా నిన్ను జైలుకు పంపిస్తే ఊచలు లెక్క పెట్టుకుంటూ జీవితకాలం ఉంటావు అని చెప్పేసి అనగానే అప్పుడు శ్రీనివాసరావు గారు అంటారు, దయచేసి నా ఆడపిల్లకు అంత పెద్ద శిక్ష వేయొద్దమ్మా, దాన్ని నేను చెప్పుకుంటాను, నేను సమాధానం చెప్తాను, అది తన భర్త ఆదర్శతోటే కలిసిమెలిసి ఉంటుందమ్మా అని చెప్పేసేసి ఇక మన శ్రీనివాసరావు గారు అయితే కడుపులో ఒక పక్క బిడ్డ కూడా పెరుగుతుంది కదా, అందుకని ఆలోచించండి అమ్మా అని చెప్పేసేసి శ్రీనివాసరావు గారు అంటూ ఉంటారు. తీరా అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదర్శ్కి మీరానే ముకుందాన్ని తెలుస్తుంది. మీరానే ముకుందాన్ని తెలియటం, భవానీదేవి క్లాస్ పీకటం ఇవన్నీ జరిగిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుంది అంటే కృష్ణ మురారీలకు ఫ్యూచర్లో ఒక్కసారిగా స్టోరీ ఏమవుతుందంటే తొమ్మిది నెలలు కథ ముందుకు వెళ్తుంది. తొమ్మిది నెలలైన తర్వాత ముకుంద చేతుల మీదుగా ఒక మంచి పాపని అయితే కృష్ణ మురారికి అప్పచెప్తారు. అప్పచెప్పిన తర్వాత అప్పుడు ముకుంద అంటూ ఉంటుంది, ఈ ప్రపంచంలో ప్రేమించటం, ప్రేమ ప్రేమను సంపాదించుకోవటం కోసం వంద తప్పులు చేయటం కానే కాదు, అది నిజమైన ప్రేమ కానే కాదు. మనం ప్రేమించటం కన్నా ప్రేమించబడటం గొప్ప అని ఆదర్శ్ గారిని చూసిన తర్వాతే అర్థమైంది. నేను మురారిని ప్రేమించటం కన్నా నాకు ఆదర్శ్ ప్రేమించటమే దేవుడిచ్చిన గొప్ప వరం అనుకుంటున్నాను. ప్రేమించబడటం అనేది చాలా గొప్ప విషయం, అది అదృష్టం ఉండాలి. నాకు ఆ అదృష్టం నిక్షేపంగా ఇచ్చాడు అని చెప్పేసేసి ఆదర్శ్ని హక్ చేసుకుంటుంది. ఈ రకంగా ఆదర్శ్ ముకుంద ఒకటి అవుతారు. కృష్ణ మురారిలో ఒక పాపాయితోటి ముందుకు అడుగు వేస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్లో జరగబోయే ట్విస్ట్ అయితే. మరి నెక్స్ట్ ఎపిసోడ్స్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.